శ్రీమాత్రే నమః. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే. పరబ్రహ్మదీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం శ్రీ దీపలక్ష్మ్యై నమో నమః. శ్రీ సంధ్యాదీప నమోస్తుతే. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో నేను భాద్రపద మాసంలో అనంత చతుర్దశి ముందు శుక్రవారం, అంటే పౌర్ణమి ముందు వచ్చిన శుక్రవారము నేను దీపలక్ష్మి పూజ అనేది చేసుకున్నానండి. ఈ శుక్రవారం అయితే చాలా చాలా విశేషమైన రోజు. ఎందుకంటే ఈరోజు సెప్టెంబర్ 5వ తారీఖు, ఈరోజు ఓణం పండుగ, ఇంకా మిలాడి నబీ, ఇంకా టీచర్స్ డే అనమాట. చాలా చాలా విశేషమైన రోజు. ఇంకా ఈ వీడియో కొంచెం నేను లేట్గా షేర్ చేస్తున్నాను, ఎందుకంటే మాది వినాయకుడు పక్కన కాలనీలో పెట్టుకున్నాము. నిమజ్జనం కూడా మాది సాటర్డే రోజు, అంటే అనంత చతుర్దశి రోజు చేశామన్నమాట. ఇంకా ప్రతిరోజు మైకులు, పాటలు, ఇంకా అసలు వాయిస్ చెప్పడానికి అసలు కుదరలేదు. ఇంకా తర్వాత కొంచెం ఇబ్బందులు రావడం వల్ల అందుకని లేట్ అయిందనమాట. సో ఈరోజు నేను ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. అసలు నేను ఎప్పటి నుండో ఈ పూజ చేసుకోవాలని అనుకున్నాను. అసలు యాక్చువల్గా శ్రావణ మాసంలోనే మనకి 5 శుక్రవారాలు వచ్చాయి కదా, ఒక్కొక్క వారము ఒక్కొక్క పూజ అనేది నేను చేసుకుందామని అనుకున్నాను. మొదటి వారం అమ్మవారి పాదాలతో పూజ చేసుకున్నాను. రెండో శుక్రవారం ఏమో అష్టలక్ష్మి పూజ చేసుకున్నాను. మూడో వారం మనకి వరలక్ష్మి వ్రతం పడింది. ఇంకా నాలుగో వారం నేను ఊరు వెళ్ళాల్సి వచ్చి ఒక వారం పూజ, అంటే మామూలుగా సింపుల్గా పూజ చేసుకున్నాను. ఆ రోజే ఊరి నుంచి వచ్చాను కాబట్టి వేరే ప్రత్యేకమైన పూజ ఏది చేసుకోలేదు. ఇంకా ఐదో వారం కనకధార స్తోత్ర పారాయణం పూజ అని ఇలా చేసుకున్నాను అనమాట. సో అందులో 5 వారాల్లో ఈ పూజ కూడా ఒకటి చేసుకుందాము ఒక రోజు అని అనుకున్నాను. అంటే విళక్కు పూజ అని మాకు, మేము చెన్నైలో ఉండంగా ఆడి వెళ్ళి, అంటే తమిళియన్స్కి ఆషాఢ మాసం అనమాట. ఒక్కొక్క శుక్రవారము పెళ్లి కాని పిల్లలతో కానీ ఆడపిల్లలతో కానీ పెళ్ళైన సుమంగళిలతో కానీ ఈ పూజ అనేది చేయించేవాళ్ళు, గుళ్ళో చేసేవాళ్ళం అప్పట్లో అంతా. ప్రతిదీ ఇప్పుడు అన్నీ ఇంట్లోనే చేసుకుంటున్నాం, కానీ అప్పుడు అన్నీ కూడా మేము గుళ్ళోనే పార్టిసిపేట్ చేసేవాళ్ళము. సో చక్కగా అక్కడ మాకు కుంది ఇచ్చేవాళ్ళు. టికెట్ కూడా ఒక 50 రూపాయలు అట్లా ఉండేది. కొన్ని పువ్వులు, పండ్లు, కుంకుమ ప్యాకెట్ అవి తీసుకొని వెళ్ళేవాళ్ళం అనమాట. ఇంకా ప్రతి ఒక్కటి వాళ్ళే ఇచ్చేవాళ్ళు. చక్కగా కొబ్బరికాయ, పండ్లు అవి తాంబూలం అవి తీసుకెళ్ళి చక్కగా అక్కడ పూజ చేసుకునేవాళ్ళము. వారం వారం అరిటాకు పైన బియ్యం పోసి ఆ కుందిని పెట్టించి చక్కగా ముందుగా గణపతి ప్రార్థన చేయించి తర్వాత దీపానికి పూజ చేయించేవాళ్ళు. ఆ తర్వాత పూజ అంతా అయిన తర్వాత ఆ దీపపు కుందిని మనకి ఇంటికి ఇచ్చి పంపించేసేవాళ్ళు అనమాట. అలా నేను ఒక 3-4 కుందులు తెచ్చుకున్నాను గుడి నుంచి. ఇంకా వేరే చోట్లలో కూడా మాకు పూజలు చేసినప్పుడు ఇలాంటి పూజలు పెట్టేవాళ్ళు, అక్కడ కూడా తెచ్చుకున్నాను అప్పుడు. చిన్నప్పుడు చాలా బాగుండేది. సో ఇలా ఒక వారమన్నా చేసుకుందాము అని అనుకున్నాను, కానీ అసలు కుదరలేదు నాకు. సో ఫస్ట్ శుక్రవారం భాద్రపద మాసంలో కూడా నాకు కుదరలేదు. ఇంకా సరేలే అని అసలు అనుకోలేదు ఈరోజు ఓణం పండుగ రోజు ఇలా దీపపు కుందిని పూజ చేసుకుంటానని చెప్పేసి. ఇంకా నేను కామాక్షి దేవి వ్రతం కూడా స్టార్ట్ చేసుకున్నాను కదండి. ఇప్పుడు అమ్మవారి దయ వల్ల సెకండ్ టైం నేను చేసుకుంటున్నాను. ఆరో వారం పూజకు వచ్చానన్నమాట. ఉదయం మామూలుగా పూజ చేసుకొని మళ్ళీ సాయంత్రము నేను దీపాలు వెలిగించుకుంటున్నాను అనమాట. మామూలుగా ఇంతకుముందు ఉదయం చేసుకునేదాన్ని, ఉదయం 11 లోపు అలా చేసుకునేదాన్ని అనమాట. సో ఎప్పుడైనా ఒకసారి మనకి సూర్యోదయానికి పూర్వమే కుదరట్లేదు కదా, ఒకసారైనా సాయంత్రం వేళలో వెలిగిస్తే చాలా మంచిది కదా. దీపపు అంటే దీపారాధన అది సంధ్యా సమయంలో వెలిగిస్తే చాలా మంచిది కదా అనేసి సాయంత్రం పూట చేసుకుందామని ఈసారి సాయంత్రం పూట మొదలుపెట్టి చేసుకున్నాను అనమాట కామాక్షి దేవి వ్రతము. ఈ వ్రతము నేను చాలా వీడియోస్ నేను షేర్ చేశానండి, మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా చూడండి. ఇంకా ఈరోజు ఉదయం అయితే నేను చక్కగా శుక్రవారం ప్రతి శుక్రవారం చేసుకునే పూజ చేసుకున్నాను. హరిద్రా గణపతికి పూజ చేసుకొని తర్వాత గౌరీదేవిని చేసుకొని అమ్మవారిని, లక్ష్మీదేవిని, కామాక్షిదేవిని, ఇంకా అన్నపూర్ణ అమ్మవారిని, లలిత అమ్మవారిని అందరినీ కూడా అందులో ఆవాహనం చేసుకొని షోడశోపచార పూజ ఉదయం చేసుకొని కొంచెం పొంగల్ చేసి నైవేద్యం పెట్టుకున్నాను అనమాట. ఇంకా భోజనం అయితే చేశాను. సాయంత్రం మళ్ళీ చక్కగా స్నానం అది చేసుకొని అరిటాకు అది కూడా సాయంత్రం మాకు దగ్గరలో తెలిసిన వాళ్ళ ఇంట్లో చెట్టు ఉంది, అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. ఈ దీపలక్ష్మి పూజకు మనము అరిటాకు పైన పూజ చేసుకోవాలండి. బియ్యం ధాన్యం పోసి ధాన్యం పైన దీపలక్ష్మిని ఉంచి మనం పూజ చేసుకోవాలి. దీపపు కుంది ఉంటుంది కదా మన దగ్గర, పెద్ద పెద్ద నుంచున్నట్టు ఉండే కుందులు ఉంటాయి కదా, కాడలాగా ఉండి, అలాంటి కుందులకి మనము కావాలంటే ఇలా నేను చేసినట్టుగా అలంకరణ చేసుకోవచ్చు, లేదంటే పువ్వుల మాల చుట్టేసి కూడా మనము పూజ చేసుకోవచ్చు. మూడు భాగాలు మనం కింద, మధ్యలో, ఇంకా పైన మూడు భాగాల్లోనూ చక్కగా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఎందుకంటే త్రిమూర్తులు దీపపు కుందిలో ఉన్నట్టుగాను, త్రిమూర్తులతో పాటు త్రిశక్తులు కూడా ఉన్నట్టుగాను భావన చేసుకోవాలి. సో చక్కగా నేను లక్ష్మీదేవిలాగా కుందిని రెడీ చేసుకున్నాను. చిన్న వస్త్రం నేను వరలక్ష్మి వ్రతానికి తెచ్చుకున్నాను. బిల్వపత్రికి మనకి కరివేపాకు తీసేసాక కాడ ఎలా ఉంటుందో, బిల్వపత్రిని తీసేసుకున్నాక చిన్న కాడ లాంటిది ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. రెండు చేతులు వస్తున్నట్టుగా ఆ కుందికి పురికోస వేసి కట్టేసుకొని వస్త్రాన్ని, అంటే అమ్మవారి లంగా ఓణిలాగా ఉంటుంది కదా, అది కట్టేసి లక్ష్మీ కాసుల మాలలాగా అది వేసి అమ్మవారి చిన్నది ఫోటో ఉండేది పేపర్ కట్టింగ్ లాంటిది, అది పైన అలా అమ్మవారి మొహం ఉన్నట్టుగా అతికిచ్చేసాను డబల్ టేప్తో. ఇంకా ఏమో కర్రపుల్లకేమో గాజులు, చిట్టి గాజులు ఉంటాయి కదా, అవి మూడు కలర్స్ ఎల్లో, గ్రీన్, రెడ్ అవి వేశాను. ఇంకా చిన్న పూలమాల కూడా కట్టి వేశాను అనమాట. వేసి దీపపు కుందిని అలా రెడీ చేసుకున్నాను. ఉదయం నేను గణపతి పూజ చేసుకున్నాను, అయినా కానీ మళ్ళీ ఇప్పుడు దీపలక్ష్మి పూజ కూడా చేసుకుంటున్నాను. కాబట్టి హరిద్రా గణపతి పూజ అనేది ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు లేకుండా ఉండాలి కాబట్టి విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవాలి. హరిద్రా గణపతికి చక్కగా పూజ చేసుకొని ఆయనకి గరిక ఉంటే గరిక సమర్పించుకొని చక్కగా స్వామివారిని షోడశోపచారాలతో పూజ చేసుకొని చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి హారతిచ్చి ఉత్తరానికి కదిలించి తర్వాత దీపపు కుందిలో మనము త్రిమూర్తులను త్రిశక్తులను ఆవాహనం చేసుకోవాలి. అంటే అందులో దీపలక్ష్మి ఉన్నట్టుగా మనం ముందుగానే ఆ దీపాన్ని వెలిగించకూడదు. అటు ఇటు మనము శంకుచక్ర దీపాలు నేను పెట్టుకున్నాను కదండి, అలా అటు ఇటు ముందు దీపాలు వెలిగించి పూజ చేసుకొని గణపతి పూజ చేసుకున్నాక తర్వాత మనము ఈ దీపాన్ని వెలిగించి దీపానికి పూజ చేసుకోవాలి. కాకపోతే దానికంటే ముందు నేను ఈరోజు కామాక్షి దేవి వ్రతం 6వ వారం పూజ చేసుకుంటున్నాను కాబట్టి ముందుగా శివయ్యకు చక్కగా అభిషేకం అది చేసుకొని నందీశ్వరుడికి అలంకరణ చేసుకొని చక్కగా వాళ్ళిద్దరికీ అమ్మవారికి అయ్యవారికి మళ్ళీ ఒక చిన్న షోడశోపచార పూజ చేసుకున్నాను. ఉదయం చేసుకున్నాను, అయినా మళ్ళీ కామాక్షి దేవి సమేత ఏకాంబరేశ్వర స్వామిగా స్వామివారిని మనసులో తలుచుకొని షోడశోపచార పూజ చేసుకొని అమ్మవారి కామాక్షి దేవి అష్టోత్తరం చదువుకుని కుంకుమార్చన అది చేసుకొని తర్వాత నేను ఇది శివయ్య కూడా చిన్నగా 8 నామాలతో పూజ చేసుకొని ఈ దీపాలు వెలిగించి హారతి అది ఇచ్చుకున్నాను అనమాట. తర్వాత నేను దీపలక్ష్మి పూజను చేసుకున్నాను. ఈ దీపలక్ష్మి పూజకు మనకు మీరు పూజ రూమ్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే సెపరేట్గా మనం ఎక్కడైనా ఏర్పాటు చేసుకొని కూడా చేసుకోవచ్చు. కాకపోతే ముందుగా మనము నిత్యం వెలిగించే దీపాల్లాగా 2 వెలిగించుకోవాలి. తర్వాత హరిద్రా గణపతి పూజ చేసుకొని తర్వాత మనము దీపానికి పూజ చేయాలనుకుంటున్నాం కదా, కుందికి మనము దీపాలు వెలిగించి అప్పుడు పూజ చేసుకోవాలన్నమాట. నేనైతే పూజ రూమ్లోనే చేసుకుందామని అక్కడే ఏర్పాటు చేసుకున్నాను. కామాక్షి అమ్మవారి ముందు ఇలా కామాక్షి దీపాలు వెలిగించుకొని పూజ చేసుకున్నాను కదా. ఇటువైపు లక్ష్మీనారాయణలు పెట్టుకున్నాను అనమాట మందిరం పైన. అక్కడ అరిటాకు వేసి చక్కగా ఆల్రెడీ పీట వేసుకున్నాను. పీట పైన చక్కగా ముగ్గు అది పెట్టుకున్నాను. బియ్య పిండితో ముగ్గు పెట్టి పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకున్నాను. తర్వాత అరిటాకు వేసి అరిటాకు పైన మనము ధాన్యం పోసుకోవాలి. వడ్లైనా పోసుకోవచ్చు. కొంతమంది బియ్యంతో పాటు బియ్యం ముత్తగా పోయకూడదు అని కొన్ని పెసరపప్పు అలా కూడా వేసుకుంటారు. లేదంటే మనం మామూలుగా నవధాన్యాలు కూడా పోసుకోవచ్చు అనమాట. నేనైతే బియ్యం పోసి కొంచెం బియ్యం పైన పద్మం ముగ్గు వేసుకొని తర్వాత కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు సమర్పించి నమస్కారం చేసుకొని ఆ దీపపు కుంది నేను రెడీ చేసుకున్నాను కదా దీపలక్ష్మిలాగా అమ్మవారిని అక్కడ చక్కగా బియ్యంలో మధ్యలో పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని ఇప్పుడు మనము పూజ అంతా కూడా ఈ దీపపు కుందికే చేసుకోవాలి. ఆవు నెయ్యి దీపం వెలిగించుకోవాలండి. నువ్వుల నూనె కూడా శ్రేష్టమే, కాకపోతే ఆవు నెయ్యి ఇంకా శ్రేష్టం కాబట్టి ఆవు నెయ్యిను నేను పోసుకొని 5 ముఖాలు ఉంటాయి కదా, 5 ముఖాలు వెలిగించుకొని తర్వాత అమ్మవారిని ఇందులోకి ఆవాహనం చేసుకొని చక్కగా షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. ఏ దీపం వెలిగించినా మనం ముందుగా చక్కగా కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు వేసి 2 పుష్పాలు కానీ లేదంటే ఒక్క పుష్పమైనా సమర్పించి నమస్కారం చేసుకోవాలి. సో ముందుగా అమ్మవారిని ధ్యానం చేసుకోవాలి. మన మనసులో ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోవాలి, లేదంటే మనం మామూలుగా పూజ అనేది చేసుకోవచ్చు. అమ్మవారికి షోడశోపచార పూజలో నేను వస్త్రము అవన్నీ కూడా యజ్ఞోపవీతము అవన్నీ కూడా రెడీ చేసుకొని ముందుగానే పెట్టుకున్నాను. చక్కగా అమ్మవారికి అన్ని ఉపచారాలు చేస్తూ పూజ చేసుకున్నాను.
అంటే మనకి పూజా విధానం ఉంటుంది కదండి, లక్ష్మీదేవి మనకి వరలక్ష్మి వ్రతం పుస్తకం కానీ లేదంటే నిత్య పూజా విధానం పుస్తకంలో కూడా మనకి పూజా విధానం అనేది ఉంటుంది. శ్లోకాలతో పాటు లక్ష్మీ పూజ మనం సులువుగా చేసుకోవచ్చు. ఇవన్నీ ఏమి చదవడం రాకపోయినా మనం అమ్మవారిని దీపలక్ష్మీదేవి నమో నమః ధ్యాయామి ధ్యానం సమర్పయామి అంటూ, ఇంకా నేను స్టార్టింగ్లో మీకు ఒక శ్లోకం చెప్పాను, దీపలక్ష్మి స్తోత్రం ఒకటి. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే అనుకుంటూ ఇలా దీపలక్ష్మిని మనం ప్రార్థించుకొని ఈ పూజను మొదలు పెట్టుకోవాలి. అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి అష్టోత్తరం అనేది ఉంటుంది. తెలుగులో మనకి లక్ష్మీ అష్టోత్తరం వస్తుంది కాబట్టి చక్కగా లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ మూడు చోట్ల అమ్మవారిని దీపం కుందికి మనం పూజ చేసుకుంటూ కుంకుమ అనేది తమలపాకు పైన వేసుకోవాలి. కింద భాగంలో దీపపు కుందిలో కింద భాగంలో బ్రహ్మ ఇంకా సరస్వతి, మధ్యలో లక్ష్మీ నారాయణులు, ఇంకా పైన శివపార్వతులు ఉన్నట్టుగా మనం భావన చేసుకోవాలన్నమాట. ఇంకా వాళ్ళని భావించుకొని మనము మనసులో మూడు భాగాల్లో మనం చూపిస్తూ కుంకుమార్చన చేసుకోవాలి. మనం అష్టోత్తరం చదువుతున్నప్పుడు ఓం ప్రకృతి అయి నమః అనుకుంటూ మూడు చోట్ల మనం కుంకుమ చూపించి ఒక తమలపాకు పైన వేసుకొని ఆ కుంకుమను మనం ప్రతిరోజు ధరించడం వలన అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. మనం అనుకున్న కోరికలు కానీ మనం ఏ పని మీద అయితే వెళ్తున్నామో అవన్నీ కూడా విజయాన్ని పొందుతామన్నమాట. అలా ఒక నమ్మకంతో ఈ పూజ అనేది చేసుకోవాలండి. ఏదైనా కోరికతో అయినా చేసుకోవచ్చు, లేదంటే అమ్మవారిని మనం పూజించుకోవాలి అని అనుకునే వాళ్ళు కూడా ఇది మనం ఆషాఢ మాసంలో ఎక్కువగా మేము చెన్నైలో ఉండగా చేసేవాళ్ళము. అంటే మనకి శ్రావణ మాసం ఉన్నప్పుడు వాళ్ళకి అక్కడ ఆషాఢం ఉంటుంది, ఒక 15 రోజులు తేడా ఉంటాయి కానీ పండగలన్నీ ఒకేలాగా చేసుకునే వాళ్ళము. సో అలా మనము పూజ చేసుకొని ఏదైనా పొంగలి కానీ పాలల్లో కొంచెం అటుకులు, పంచదార, యాలుక్కాయ, కర్పూరం, పచ్చకర్పూరం ఇవన్నీ వేసి నైవేద్యం పెట్టుకున్నాను. ఉదయం పొంగల్ చేశాను కదా అని ఇప్పుడు సింపుల్గా అలా ఆవు పాలతో కొంచెము ప్రసాదం అటుకులు వేసి చేసుకున్నాను. ఇంకా వినాయకుడి మండపం దగ్గరికి కూడా వెళ్ళాలి కాబట్టి ప్రసాదాలు ఏమీ చేసుకోలేదండి. పొంగలైనా చేసుకోవచ్చు, స్వీట్ ఏదైనా చేసుకొని మనం నైవేద్యం పెట్టుకోవచ్చు, లేదంటే కొబ్బరికాయ కూడా కొట్టి నైవేద్యం పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా మనము ఎప్పుడైనా ఏ శుక్రవారం అయినా మనం ఏ మాసంలో అయినా ఒక వారం చేసుకోవచ్చు శుక్రవారాలు. లక్ష్మీదేవిని, దీపలక్ష్మిని ఇలా పూజించుకోవడం వలన ఇంట్లో అన్ని శుభాలు జరుగుతాయని చెప్తారండి. కుదిరితే తులసి దళాలు, బిల్వ దళాలు వాటితో కూడా పూజ చేసుకోవచ్చు. నేను అన్నీ తెచ్చి అక్కడ పెట్టుకున్నాను కానీ లాస్ట్లో నాకు గుర్తొచ్చిందనమాట. అంటే ఒక తులసి దళము, ఒక బిల్వపత్రి ఉంటే చక్కగా అమ్మవారికి సమర్పించుకొని అమ్మవారికి షోడశోపచార పూజతో పాటు కుంకుమార్చన చేసుకొని ధూపదీప నైవేద్యాలు, హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ, ఇంకా పంచహారతి కూడా చూపించి ఇలా కామాక్షి అమ్మవారి వ్రతంతో పాటు ఈరోజు ఓణం పండుగ కావడంతో ఈ సందర్భంలో చక్కగా దీపలక్ష్మి పూజ అనేది నేను చేసుకున్నాను అనమాట. ఉదయం చక్కగా అష్టలక్ష్మి అష్టకము అవన్నీ కూడా చదువుకున్నాను. సో ఇప్పుడు ఉత్త అష్టోత్తరం ఒకటి చదువుకున్నాను అనమాట. లక్ష్మీ అష్టోత్తరం చదువుకొని కుంకుమార్చన చేసుకున్నాను. తమిళ్లో అయితే మాకు 108 నామాలతో పోట్రి అని విళక్కు తిరువిళక్కై పోట్రు పాడలని ఉంటుంది. ఆ పాట పాడుకుంటూ చేసుకుంటాము. ఈరోజైతే నేను చదువుకోలేదు, నేను లక్ష్మీ అష్టోత్తరం ఒకటే చదువుకున్నాను. ఇంకొక వారం ఎప్పుడైనా చేసుకున్నప్పుడు చదువుకుందామని, ఎందుకంటే వినాయకుడు మండపం దగ్గరికి వెళ్ళాలని. ఇంకా మనం లలిత సహస్రనామం కానీ లక్ష్మీ సహస్రనామం కానీ చదువుకుంటూ చేసుకోవచ్చండి. మనం ఏ శుభకార్యం చేయాలన్నా దీపాన్ని వెలిగించి మొదలు పెడతాం కదా. అలా మనకి ఈ దీపపు కుందిలో పంచభూతాలతో పాటు త్రిశక్తులు త్రిమూర్తులు ఉండి మనందరినీ మన కుటుంబాన్ని రక్షిస్తారని, మనం అనుకున్న పనిలో విజయం సాధించడానికి మనకి తోడుగా ఉంటారని ఒక నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఈ పూజని ఆచరించి మనకుండే కోరికలన్నీ వాళ్ళ పాదాల వద్ద ఉంచి నమస్కరించుకుంటే తప్పకుండా నెరవేరుతాయండి. ఈ పూజ చేసుకొని మీరందరూ కూడా అనుగ్రహాన్ని పొందండి. ఇదండి Deepalakshmi pooja video. మీ అందరికీ ఉపయోగపడి ఉంటుందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చిందని కూడా అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. శ్రీమాత్రే నమః.